హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా. ఈరోజు నవరాత్రి మూడవ రోజు. అమ్మవారు మనకి అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం సమర్పించాను. ఆ దద్దోజనం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా రైస్ కుక్కర్లోకి 4 కప్పులు రైస్ తీసుకొని 2 సార్లు కడిగి 9 కప్పుల వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, అన్నం కొంచెం మెత్తగా ఉడికించుకోవడానికి. ఇందులోనే మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని లిడ్ క్లోజ్ చేసి స్టవ్ వెలిగించి 3 విజిల్స్ వచ్చిందాకా ఉడికించుకోవాలి. కుక్కర్లో ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి గుంటగంటి సాయంతో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోకి కాచి చల్లార్చిన పావు లీటర్ పాలు తీసుకోవాలి. పాలు మొత్తం ఒకసారి అన్నంలో కలుపుకున్న తర్వాత పెరుగుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం పెరుగంతా అన్నానికి పట్టేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 4 స్పూన్స్ నెయ్యి వేసి, నెయ్యి కొంచెం వేడైన తర్వాత తాలింపు గింజలు, మిర్చి, జీడిపప్పు, మిరియాలు ఇవన్నీ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న పెరుగులో వేసి బాగా కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం రెడీ. ఈరోజు పూజలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన యాలకుల దండను అలంకరించాను. ఈరోజు అమ్మవారి స్వరూపం అన్నపూర్ణాదేవి కనుక మనం నిత్యం ఉపయోగించే బియ్యం, కందిపప్పు, పెసరపప్పు, పల్లీలు, కూరగాయలు ఇలా మన ఇంట్లో ఏవి అందుబాటులో ఉంటే అవి సమర్పించి మనం వండుకున్న అన్నం కూర కూడా సమర్పిస్తే ఈరోజు ఆ అమ్మవారు సంతోషిస్తుంది. ఇలా ఈరోజు నా పూజను పూర్తి చేసుకున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ thanks for watching. First time నా వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.